మీకు జలం తీసుకుని వస్తాను.
ఇదిగో తిను.
కన్నా,
బోలా చిన్నన్న, త్వరగా నన్ను దాచేయి. అమ్మ వచ్చేస్తుంది. చాలా కోపంగా ఉన్నట్లుంది. ఇవాళ చాలా పెద్ద దండనే వేస్తుంది.
ఒక క్షణం క్రితం అచ్చం భగవంతుడి రూపంలా మాట్లాడాడు. ఇప్పుడు అకస్మాత్తుగా ఇలాంటి బాలుళ్లా అంటే అమ్మ దెబ్బలకు భయపడే పిల్లాళ్లా అయిపోయాడు.
బోలా చిన్నన్న, ఏం ఆలోచిస్తున్నారు? త్వరగా నన్ను ఎక్కడైనా దాచేయండి.
భోలారాం గారు, కృష్ణుణ్ణి చూశారా?
నేను నా స్వామిని చూశాను.
నేను నా కన్నయ్య గురించి అడుగుతున్నాను, మీరెక్కడైనా చూశారా?
అదే నేను చెప్తున్నాను యశోదాదేవి, నేను కేవలం నా స్వామిని చూశాను.
ఈయనింకా తన భక్తిలోనే మునిగి ఉన్నాడు. తనని అడగడం వల్ల ఉపయోగమేమీ లేదు. నేనే వెతకాలి.
తప్పించుకున్నాను. బోలా చిన్నన్న, నన్ను త్వరగా ఇందులోంచి బయటికి తీయండి. అమ్మ మళ్ళీ ఇటే వస్తుంది.
అందరూ అనేవాళ్ళు శ్రీహరి నా ఇంటికి రారని. చూడండి, ఇవాళ స్వామి వచ్చారు. ఆయన తన చేతులతో నా వ్రతం పూర్తి చేయించారు. ఆ వస్తుంటారు. ఇక ముందు కూడా మా ఇంటికి శ్రీహరి వస్తారు.
ఆ వచ్చి మోక్షాన్నిస్తారు కదా.
త్వరగా బయటకు తీయండి బోలా చిన్నన్న, అమ్మ వచ్చేస్తుంది.
నేనైతే తీయను.
ఎందుకు?
అంటే నా ఉద్దేశం నేను తీస్తాను, తప్పకుండా తీస్తాను. కానీ నేను అడిగినవన్నీ ఒప్పుకునే వరకు బయటికి తీయను.
ఏంటవి?
స్వామి, నాకు మోక్షాన్ని ప్రసాదించండి స్వామి.
తదాస్తు.
కాదు కాదు స్వామి, నాతో పాటు నా కుటుంబానికి కూడా మోక్షం ప్రసాదించండి.
తథాస్తు. ఇప్పుడైనా బయటకు తీయండి, అమ్మ చూసేస్తుంది.
అప్పుడే కాదు స్వామి, నాతో పాటు ఉన్న ప్రతి వస్తువు, జీవి, జంతువులు, ప్రాణులు, ఆవులు, ఎద్దులు, గేదెలు అందరికీ మోక్షం ప్రసాదించండి స్వామి.
తథాస్తు.
స్వామి, నిజంగా మీరు చాలా అద్భుతమైన వారు. నేను అడిగిందల్లా మీరు అస్సలు ఆలోచించకుండా అన్నీ ప్రసాదించారు. నేనే నా కోరికల్ని పెంచుకుంటూ పోయాను. స్వామి, స్వామి నన్ను క్షమించండి. స్వామి నన్ను క్షమించండి. రండి స్వామి. స్వామి, మీరు స్వామి కదా, శ్రీహరివి, భగవానుడివి. మీరు అనుకుంటే ఈ కుండలోంచి స్వయంగా మీరే బయటికి వచ్చేవారు. అయినా మీరు నా ప్రతి కోరిక ఎందుకు తీర్చారు?
ఎందుకంటే నాకు నా భక్తుల కోరికలు తీర్చడంలో నాకు సంతోషం కలుగుతుంది. నా భక్తుల యొక్క అవమానాన్ని సహించలేను. అలాగే వారి కోరికను అసంపూర్ణంగానూ ఉంచలేను.
ఏం చెప్పావు నువ్వు? ఆ నువ్వు నన్ను మళ్ళీ మోసం చేయను అన్నావు. మరి నాకు చెప్పకుండా ఇంట్లోంచి బయటికెలా వచ్చావు?
నన్ను క్షమించమ్మా, కానీ నువ్వు నాకు నేర్పించింది నేను దాన్ని బాగా అనుసరించాను.
మళ్ళీ చతురత చూపిస్తున్నావు కదా? హా?
నువ్వే కదా చెప్పింది, ఒకవేళ చేసిన దానివల్ల ఎవరికీ హాని జరగక ఏదైనా ఒక మంచి కార్యానికి సహాయం జరుగుతుంటే అనుమతి తీసుకోవాల్సిన అవసరం ఏమీ లేదని.
ఒకవేళ నువ్వు చేసిన దానివల్ల ఎవ్వరికీ హాని జరగకుండా నిజంగానే ఏదైనా మంచి కార్యానికి సహాయం జరుగుతుంటే నువ్వు నన్ను అనుమతి అడగాల్సిన అవసరం ఏమీ లేదు.
అయితే నువ్వేం మంచి కార్యం కోసం వచ్చావు ఇక్కడికి?
ద్వాదశి పొద్దున్న ఏకాదశి వ్రతం పూర్తి చేసి భోజనం పూర్తి చేయాలి కదా. ఈ విషయం బోలా చిన్నాన్నకి ఇంకా శంకరి అత్తకు తెలియనే లేదు. ఇంకెవ్వరికి కూడా తెలీదు.
మరి నీకు తెలుసా?
ఆ, మా అమ్మ నాకు చాలా బాగా నేర్పించింది.
ఏ విధంగా అయితే నిన్న నువ్వు ఏకాదశి కథ చెప్పావో, ఈరోజు కూడా అలాగే నీ కృష్ణుడు అందరికీ ద్వాదశి కథను చెప్పాడు.
నిజంగా యశోదారాణి గారు, మీ కృష్ణుడు మా కళ్ళు తెరిపించాడు.
వదినా, అసలు నిజం ఏంటంటే నాకు కూడా తెలీదు తను ఇంత పెద్ద జ్ఞానని.
చాలా తెలివైనవాడు కూడా.
ద్వాదశి కథ అది వీడికి నేనెప్పుడూ చెప్పనేలేదు. మరి వీడికెలా తెలిసింది?
రాణిగారు, స్వయం భగవంతుడైన వాడికి ఇవన్నీ ఎలా తెలియకుండా ఉంటాయి? నేనైతే వీరిని తెలుసుకున్నాను. అంతేకాదు, మీరందరూ కూడా వీరిని మీ అంతర్దృష్టితో చూడండి. అప్పుడైనా మీరు వీరిని గుర్తించగలుగుతారేమో. వీరింకెవరో కారు, శ్రీమన్నారాయణుడు, నా శ్రీహరి, నా స్వామి.
వీడు శ్రీహరి.
ఎందుకిలా చేస్తున్నావు బోలా? ఏ రహస్యాన్ని నేనెంతో కష్టపడి దాచానో అది అందరి ముందు దాన్ని బట్టబయలు చేస్తావా?
నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ. శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణ స్వామి,
ఏ రహస్యాన్ని నేను ఎంతో జాగ్రత్తగా దాచి ఉంచానో అది ఇవాళ అందరి ముందు బయటపడిపోయింది. పైనుంచి నా విషయం అమ్మకు కూడా తెలిసిపోయింది నాన్న.
అందరూ చెప్తూ వచ్చారు, కానీ నేను పట్టించుకోలేదు. అందరూ చెప్పారు మీరు భగవంతుడని, కానీ నేను మూర్ఖురాలిని, మిమ్మల్ని గుర్తుపట్టలేకపోయాను. ఎంత దురదృష్టవంతురాలిని నేను. ఏ నోటితో మీ మహిమలు గానం చేయాల్సి ఉండిందో అదే నోటితో మిమ్మల్ని కోప్పడ్డాను. ఏ చేతులతో మీ చరణాలు పట్టుకోవాల్సి ఉండిందో అదే చేతులతో నేను మీ చెవి పట్టుకున్నాను. నేను మీకు సేవ చేయాల్సింది స్వామి, కానీ నేను నేను మిమ్మల్ని దండించాను, మిమ్మల్ని రోడ్డుకి కట్టేశాను. పిచ్చిదాన్ని అయిపోయాను స్వామి. ఇక నేను శ్రీమన్నారాయణుణ్ణి, నా స్వామిని ఒక సాధారణ బాలుడని అనుకున్నాను.
నేను మీకు భగవంతుణ్ణి కాదమ్మా, సాధారణ బాలుణ్ణే కదా, కేవలం మీ కన్నయ్య.
బుద్ధి భ్రష్టు పట్టింది. తప్పు మీద తప్పు చేస్తూ వెళ్ళిపోయాను. ఇవాళ కూడా మీ వెనకాలే కర్ర పట్టుకుని పరిగెత్తుకుంటూ వచ్చాను.
నిన్ను నువ్వు ఇలా దోషిగా అనుకోవద్దమ్మా. మీ అనురాగం కోసమే జన్మించాను నేను. మన అనుబంధాన్ని మార్చేయకమ్మా. నాకు నా పాత అమ్మగానే ఉండాలి నువ్వు. ఇక నన్ను కూడా అదే అల్లరి కృష్ణుడిలా ఉండనివ్వమ్మా.
నన్ను క్షమించండి స్వామి, నన్ను క్షమించండి.
నాన్న, ఇవాళ అనర్థం ఎందుకు జరిగింది? అమ్మ నన్ను భగవంతుడిగా అనుకుంటుంది, కానీ ఇది నేను స్వీకరించలేను. ఇప్పుడు కాదు నాన్న, ఇంత త్వరగా అసలు కాదు. మీరెందుకు ఇలా నిలబడ్డారు? ఏదో ఒకటి చెయ్యండి నాన్న. అమ్మ మళ్ళీ నాకు అమ్మ అయ్యేలాగా. ఆవిడ దృష్టిలో భక్తి కాదు, మమత కావాలి నాకు.
కన్నయ్య, నాకంత సామర్థ్యం ఉండి ఉంటే.
అన్నా, మీరు నాకు పెద్దన్న కదా, నీ తమ్ముడికి సహాయం చేయవా? దాంతో అమ్మ అంతా మర్చిపోవాలి.
నేనేం చేయగలుగుతాను కన్నయ్య?
ఎవరో ఒకరు సాయం చెయ్యండి నాకు.
మిమ్మల్ని మీరు శాంతిపరచుకోండి సోదరా.
చూడసలు ఏం జరిగిందో అమ్మకంతా తెలిసిపోయింది. మీరైనా నన్ను అమ్మ అనురాగం పూర్తిగా అనుభవించేలాగా చేయగలరా యోగమాయ? నాకు సాయం చేయవా?
మీ మమతకున్న శక్తి ఎంతో గొప్పది కదా. భగవంతుడిని కూడా ఒక సాధారణ బాలుడిని చేసేస్తుంది.
బాలుడిగానే ఉండాలనుకుంటున్నాను నేను. నాకు దివ్యుడిగా అవ్వాలని లేదు, భగవంతుణ్ణి అవ్వాలని నాకు లేదు. కేవలం అమ్మ ఒడిలో మమకారంతో నేను మునిగిపోవాలనుకుంటున్నాను. ఆవిడ కోపాన్ని, దండనలను అనుభవించాలనుకుంటున్నాను. ఏదైనా చెయ్యి యోగమాయ, నా నిజాన్ని వీళ్ళందరూ మర్చిపోయేలా చెయ్యి.
కాని ఇతని మోక్షానికి వరం లభించేసింది స్వామి. అందువల్ల వీరికి సమయగతిని తిరిగివ్వడం సాధ్యం కాదు.
స్వామి, ఇక నేను ఇవన్నీ మర్చిపోయే అవసరమైతే లేదు. నా వల్ల ఏదైతే పొరపాటు జరిగిందో అది ఇంకొకసారి ఎప్పటికీ జరగదు. అంతేకాదు, ఈరోజు తర్వాత ఈ నిజాన్ని నేనింక ఎవ్వరికీ చెప్పను స్వామి. ఎందుకంటే నాకు తెలిసిందిప్పుడు మీరు యశోదాదేవికి కృష్ణుడిగా ఉండడం ఎంత అవసరమో అని.
అమ్మా, నీ కర్ర.
ముందు కనిపించకుండా పారిపోతావు, నువ్వే మళ్ళీ కర్ర కూడా అందిస్తావు. ఆ? అల్లరి వెధవా, నవ్వొస్తుందా? అరే, నీకెందుకింత నవ్వొస్తుందిరా? ఆ?
మీ లీల అద్భుతం స్వామి. ఇంకా అద్భుతం మీ అమ్మ పట్ల మీకున్న ప్రేమ.
ఇది నవ్వు కాదమ్మా, ఇది సంతోషం. అమ్మ దొరికిందన్న సంతోషం నాకు.
అలాగా, నీకోసం నేను వెతుకుతున్నాను, కాని నీకు నేను దొరికేశానంటావా? నువ్వు ఇంటికి పదరా, నీ సంగతి అక్కడ చెప్తాను. నాలుగు తగిలిస్తే నీ చెంపలు కందిపోతాయి చూడు, అప్పుడు ఆగుతుంది నీ నవ్వు. పద.
చూస్తుంటే అమ్మకు పాత జ్ఞాపకం మళ్ళీ వస్తున్నట్లుంది.
యశోదా, ఏమైంది
లేదు, ఏమీ లేదు. మీకు చెప్పానంటే నన్ను చూసి ఇంకా నవ్వుతారు.
చెప్పేయ్. నేనేమి వేళాకోళం చేయను, నిజంగా.
చూడండి చూడండి వాడు ఎలా నవ్వుతున్నాడో. నా చేతిలో కర్రుంది, అమ్మ కోపంగా ఉంది, కాని వీడు వీడికి కాస్త కూడా భయం లేదు చూడండి. హా, నవ్వుతూనే ఉన్నాడు. తండ్రి కొడుకులిద్దరూ ఒక్కటే. పదరా, పద పద.
అన్నా, మీరు నాకు పెద్దన్న కదా, నీ తమ్ముడికి సహాయం చేయవా? దాంతో అమ్మ అంతా మర్చిపోవాలి.
సుబల, నువ్వేమీ తినడం లేదేంటి? వ్రతం చేయాలనుకుంటే బలరాముడిలా నిన్ననే చేయాల్సింది. నిన్న ఏకాదశి కూడా కదా. కృష్ణుడు లేకుండా నాకు ఎలాంటి పని చేయాలని లేదసలు.
ఇది వాస్తవం. తను లేకుండా ఆవులను మేతకు తీసుకురావటం అన్నది ఎంతో పెద్ద పనిలా అనిపిస్తుంది. ఏర్పాట్లు కూడా చేయాల్సి వస్తుంది.
మీరిద్దరూ నిజం చెప్పారు. గోపాలకులమైంది కూడా మనం కృష్ణుడితో ఆడుకోవచ్చనే.
బ బలరాముడు మన బృందానికి ముఖ్య నాయకుడు కదా.
ఆగండి, మీరందరూ కాసేపు విశ్రాంతి తీసుకోవచ్చు.
నువ్వు చెప్పు. లేదు లేదు, నేను చెప్పను, మీరిద్దరే చెప్పండి.
అసలు మీ అందరికీ ముందు స్నేహితుణ్ణి, బృందానికి నాయకుణ్ణి తరువాత. అందువల్ల గాబరా పడాల్సిన అవసరమే లేదు. చెప్పాలనుకున్నది నిస్సంకోచంగా మీరు నాకు చెప్పొచ్చు.
అయితే మరి ఇలా చేయరాదు. అది కృష్ణుడు మళ్ళీ మనందరితో కలిసి గోపాలుడిగా వచ్చేలాగా.